Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. పోలవరం జిల్లా రంపచోడవరం కేంద్రంలో నూతన సంవత్సర వేడుకలు ఆనందోత్సవాల మధ్య జరిగాయి. గురువారం నాడు జనవరి 1 సందర్భంగా స్థానిక ఐటీడీఏ కార్యాలయ ప్రాంగణంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి బచ్చు స్మరణ్ రాజ్ వివిధ శాఖల అధికారులతో కలిసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు పీఓకు బొకేలు అందించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పీఓ స్మరణ్ రాజ్ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రజలకు, సిబ్బందికి న్యూ ఇయర్ విషెస్ తెలియజేశారు. మరోవైపు ఎమ్మెల్యే శిరీషదేవి, మాజీ ఎమ్మెల్యేలు వంతల రాజేశ్వరి, సీతంశెట్టి వెంకటేశ్వరరావు, చిన్నం బాబురమేష్ తదితరులు వారి వారి కార్యాలయాల్లో కార్యకర్తలు, అభిమానుల మధ్య నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.